హలో అండి, ఇంతకుముందు 2 videosలో నేను biscuits vachinay, Flipkart nunchi vachinaya, Flipkart mari Amazon, mari Amazon అను, ఇదిగోండి అమెజాన్, ఫ్లిప్కార్ట్ కాదు, వచ్చినాయి అని చెప్పాను కదా. మేము కత్తెర తీసుకొచ్చి కట్ చేసాం కదండి. ఆ వీడియోలు చూసారా మీరు, ఆ 2 వీడియోలు? ఇప్పుడు మనోడు ఏంటంటే అమ్మ ఇవి కూడా కట్ చెయ్యి అని చూస్తున్నాడండి, ఇక్కడ నుంచి కదలట్లేదు. రాజు ఇప్పుడు తినాలన్నమాట మనోడు. ఏం చేద్దాం చెప్పు, నువ్వు కట్ చేయి మరి. మీ ఫ్రెండ్స్ అందరు మళ్ళీ అంటారు నన్ను ఆశ పెడుతున్నారండి రాజాకి. ఏదో ఉందంటుండు అక్కడ. అబ్బో ఇదేంటంటే చెక్క, చెక్క తింటావా? బిస్కెట్స్ మా అమ్మ ఓపెన్ చేయట్లేదు అనేసి చెక్కతో సరిపెట్టుకుంటున్నాడు మనోడు. బిస్కెట్స్ ఓపెన్ చేద్దాం మరి. ఎరా రాజు, బిస్కెట్స్ ఓపెన్ చేద్దాం, వద్దా నీకు బిస్కెట్స్? అయ్యో రామా, ఓయమ్మో. సరే అయితే బిస్కెట్స్ వద్దులే, బాగానే ఒంగునల్లా కూర్చున్నావు ముసలోడ్లాగా, మంచి కూర్చో. ఓపెన్ చేద్దాం బిస్కెట్స్. ఇదిగో దా ఓపెన్ చేద్దాం బిస్కెట్స్. చెక్క తినేవులే కానీ చెక్కలు ఎక్కడికి పోవు. ఇదిగో ఇదిగో రాజా వచ్చేసింది. ఇంకో స్టిక్కర్ వేశారు, ఇంకో స్టిక్కర్ వేశారు రాజా. ఇంకో స్టిక్కర్ కూడా తీద్దాం. ఇదిగో దా.